నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గణనాథుణ్ణి పూజించాలని బిజెపి నాయకురాలు మాధవి లత అన్నారు. మల్కాజ్గిరిలోని ఆనంద్బాగ్, సఫిల్గూడ, బలరాం నగర్ తదితర ప్రాంతాలలో వినాయక మండపాల్లో పూజా కార్యక్రమంలో పాల్గొన్న బిజెపి నాయకురాలు మాధవి లత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుని పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు వెళ్లడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని అన్నారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి నమః. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః.
बोलो गणेश महाराज की जय। गणपति बप्पा
వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఫలోదక స్నానం సమర్పయామి నమః.
जल्दी आओ।
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మధవ్యాదానేతి ఏకధా బ్రహ్మణుపహారతి ఏకదేవిజమానస్యాయ దదాతి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. దివ్యమంగళ నీరాజన దీపం దర్శయామి. జలార్ఘ్యాన్ సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. వరసిద్ధి వినాయక భగవాన్.
లో వచ్చాను. ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించిన వాళ్ళు పెట్టిన వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుడిని ఇక్కడ వీళ్ళు స్థాపించడమే కాకుండా ఇక్కడ వీళ్ళందరూ కూడా హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, భక్తిని సూర్యచంద్రులు ఉన్నంత వరకు ముందుకు తీసుకొని వెళ్ళాలన్న వాళ్ళ అకుంఠిత భావము, దీక్షను చూసి నేను చాలా సంతోషపడమే కాకుండా ఇలాంటి భావాలు మల్కాజిగిరిలో అన్ని ప్రాంతాలలో ఉండాలి. ఇక్కడ వాళ్ళు క్షేమంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, సుఖశాంతులతోటి పరివారాలు కూడా అభివృద్ధి చెందాలి. ఎటువంటి కష్టాలు, నష్టాలు, ఆటంకాలను అన్నిటినీ కూడా ఆ విఘ్నేశ్వరుడు తొలగించి వీళ్ళ ఇండ్లలో చక్కటి అభ్యుదయము, అభివృద్ధి ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఇటువంటి హైందవులతో ఈ భారతదేశము భవిష్యత్తుని, భాగ్యోదయంతో కూడిన భవిష్యత్తును చూడాలని కోరుకుంటున్నాను. సర్వే జన.